హాయ్ ఫ్రెండ్స్, పెసరపిండితో మిరపకాయ బజ్జీలు మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? లేదంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. దీనికోసం పెసరపప్పు నానబెట్టుకొని కొంచెం గట్టిగానే మనం పిండి అయితే రుబ్బుకుని ఉంచుకోవాలి. నేనైతే మొత్తం పెసరపిండితో వేస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం పెసరపిండి అలాగే దాంట్లో కొంచెం శనగపిండి మిక్స్ చేసైనా బజ్జీలు వేసుకోవచ్చు. మిరపకాయ బజ్జీల కోసం నేను పొడవుగా ఆ మిరపకాయ బజ్జీలు వేసుకునే మిర్చి అయితే తీసుకున్నాను. వాటిని పెసరపిండిలో ముంచి ఒకసారి అయితే వేస్తున్నాను. ఓన్లీ పెసరపిండే కాబట్టి మిరపకాయలకి సరిగ్గా అంటుకోవట్లేదు. అది కూడా చాలా గట్టిగా పిండి రుబ్బుకోవాలి కాబట్టి. అయితే ఒకసారి వాటిని వేయించేసి మళ్ళీ రెండోసారి వేడివేడి ఆ మిరపకాయ బజ్జీల్ని ఆ పెసరపిండిలోకి వేస్తే మళ్ళీ బాగా పిండి అంతా అంటుకుంటుంది. మళ్ళీ వాటిని తీసుకెళ్ళి ఆ వేడివేడి ఆయిల్లో అయితే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మిరపకాయ బజ్జీలు లావుగా వస్తాయి. మాకు అంత లావుగా అవసరం లేదు, సన్నగానే కావాలి అనుకుంటే ఒక్కసారి వేయించేసుకుని తీసేసుకోవచ్చు. ఇప్పుడు బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఈ వేడివేడి మిరపకాయ బజ్జీల్లో మనం స్టఫింగ్ పెట్టుకోవాలి. ఆనియన్స్ చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం కొత్తిమీర అలాగే వేయించుకున్న పల్లీలు వేసుకుని కొంచెం నిమ్మరసం ఉప్పు కలుపుకొని ఉంచుకోవాలి. నేనైతే ఈ పెసరపప్పు ఎందుకు నానబెట్టానంటే పునుగులు వేద్దామని నానబెట్టాను. మళ్ళీ మిరపకాయ బజ్జీలు వేసుకుందామని చెప్పి కొంచెం పిండి అయితే మిరపకాయ బజ్జీలు వేసేసాను. ఇంకా మిగిలిపోయిన పిండి ఉంటుంది కదా, దానిలో మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం ముక్కలు కలిపేసి పునుగులు అయితే వేసేస్తున్నాను. ఈ పెసరపిండి మిరపకాయ బజ్జీలు అయితే సంక్రాంతికి ఊరు వెళ్ళినప్పుడు అమ్మ ఒక రోజు చేసి పెట్టిందండి. చాలా బాగా నచ్చేసాయి అనమాట. ఎప్పుడు శనగపిండితో తింటూ ఉంటాము, దానికన్నా ఈ పెసరపిండితో వేసిన మిరపకాయ బజ్జీలు అయితే చాలా చాలా టేస్టీగా అనిపించాయండి. నాకు శనగపిండి మిరపకాయ బజ్జీల కన్నా ఈ పెసరపిండితో వేసిన మిరపకాయ బజ్జీలే చాలా బాగా నచ్చాయి. ఇప్పుడైతే కొంచెం చల్లారిన తర్వాత ఈ మిరపకాయ బజ్జీలకి మధ్యలో ఇలా ఘాట్లా పెట్టుకొని మనం స్టఫింగ్ రెడీ చేసుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని ఆ మిరపకాయ బజ్జీల్లో పెట్టేసుకోవాలండి. చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. శనగపిండి మిరపకాయ బజ్జీల కన్నా ఈ పెసరపిండితో వేసిన మిరపకాయ బజ్జీలు మీకైతే చాలా బాగా నచ్చుతాయి. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఒకవైపు పెసర పునుకులు, ఇంకొక వైపు మిరపకాయ బజ్జీలు పెట్టుకుని టేస్ట్ అయితే చేసేస్తున్నాను. చాలా మెత్తగా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.